హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకరం 7 గుంటలు. ఇది బీటీ రోడ్ ఆనుకుని ఉంది, డాంబర్ రోడ్ ఆనుకుని ఉంది. ఈ కడిలు ఉంది కదా, ఈ కడిల దగ్గర నుంచి స్క్వేర్ బిట్ ఉంటుంది, వెనకాల కడిలు కనబడుతుంది కదా. రోడ్ ఫేసింగ్ మనకు దాదాపుగా 150 నుంచి 250 ఫీట్లు వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి, ఆ లాస్ట్ వరకు వస్తుంది చూడండి. ఆ కడి కనబడుతుంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగే. ఇటు అక్కడ వరకు చూడండి. 1 ఎకరం 7 గుంటలు. ఇందులో ఒక మూడు మామిడి చెట్లు ఉంది చూడండి. స్క్వేర్ బిట్ ఉంటుంది, రెడ్ సాయిల్. జనగాం డిస్టిక్ నుంచి మనకు 16 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ దూరం ఉంటుంది. వరంగల్ నుంచి అయితే 55 కిలోమీటర్ దూరం ఉంటుంది. 1 ఎకరం 7 గుంటలు ఇది. చుట్టూ కడిలు ఉంది చూడండి, ఇట్లా కడిలు. మనకు ఆ కడి దగ్గర నుంచి అంతా బీటీ రోడే. లాస్ట్ వరకు. మనకు హుస్నాబాద్ హైవే నుంచి అయితే మనకు కేవలం కిలోమీటర్న్నర వస్తుందండి లోపలికి.